మనం తప్ప బయట వాళ్ళు ఎవరూ రాలేదు. సడన్ గా నువ్వెక్కడికన్నా వెళ్ళావా?
నేనెక్కడికి వెళ్ళాను? ఇద్దరం కలిసి కదా టీ తాగడానికి బయటికి వెళ్ళాము. సీసీటీవీ ఫుటేజ్ చూద్దాం.
బ్రదర్, సుబా సుబా సే సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నాం. బాగా అలసిపోయాం. టీ తాగి తోడా రిలాక్స్ అవు. మే దేఖ్లో.
అమ్మా రే రణవీర్గా, నువ్వా?
కొందరు పైసల్కి పడతారు, కానీ నేను మాత్రం మీ అందానికి పడ్డాను. <laughs> సీఎం ఇదంతా చేస్తుంది టెంపర్ మూర్తిగాడి పెళ్ళామని ప్రూఫ్తో సహా ఇచ్చి వస్తా. దాంతో మైండు పోయి టెంపర్ మూర్తిగాడు మెంటల్ హాస్పిటల్కి, నేను మీతో బ్యాంకాక్కి.
ఈ విషయం నేను మా బావకి ఫోన్ చేసి చెప్తాను. నువ్వు ఆ ఒరిజినల్ వాయిస్ ఎవరిదో చూడు.
నువ్వు వెళ్ళు. ఎస్ ఎస్. రే రఘువీర్, అయిపోయావురా. రే దొరికిపోయావురా. నిన్ను జైల్లో పెట్టించడం ఖాయం.
నిన్ను కూడా పైకి పంపడం ఖాయం.
ఆకాశవాణి.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have.
Ready. కిస్మత్ పబ్లో హ్యాండ్ ఓవర్ చేస్తాను. రేపు ఈవినింగే ఫ్లైట్.
నీలు చెప్పు.
ఆ స్పెషల్ ఆఫీసర్ రఘువీర్ సింగ్ ఆకాశవాణిని చంపేశాడు బావా. వాడే రమ్ బ్యాచ్ తో కలిసి క్రైమ్స్ అన్ని చేస్తున్నాడు.
Passports. పదండి పదండి.
ఒసేయ్!
Come on, let's go.
అయ్యో,
Come fast. ఇప్పటిదాకా ఇండియాలో ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ మన enjoyment Bangkok.
This is my passport.
ఈ పాస్పోర్ట్ నాది కాదు, రఘువీర్ది.
నీ పాస్పోర్ట్ ఏది?
తెలీదు.
ఏమై ఉంటుంది?
రాత్రి టెన్షన్లో ఆ పాపకి డాష్ ఇచ్చాం కదా, అక్కడే పడిపోయి ఉంటుంది.
ఈ విషయం పోలీసులకు చెప్పాలి.
ఇక్కడే పాపను గుద్దుకున్నాం. పాస్పోర్ట్ ఇక్కడే పడి ఉండొచ్చు, వెతకండి.
అమ్మో cauliflower చూస్తే గుర్తుపట్టేస్తాడేమో.
మనల్ని గెటప్లో ఎవరు గుర్తుపట్టరు.
వెతకండి.
పాస్పోర్ట్ ఎక్కడ మిస్ అయి ఉంటుంది?
ఫ్లైట్ మిస్ అయిపోతామే.
రాత్రి నన్ను అపవిత్రం చేసిన ఆ ముగ్గురిని చూశాను. వాళ్ళను చూసిన కళ్ళతో పవిత్రంగా కనిపిస్తున్న మిమ్మల్ని చూస్తుంటే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఆడవాళ్ళంటే మీలా ఉండాలి. ఈ సెంటు వాసన నాకు పడదు. సై, అదే సెంటు వాసన నువ్వే కదూ? ఎక్కడికి వెళ్ళాలి?
వస్తున్నాడే. Auto auto
మన పాస్పోర్ట్ లాగే ఉంది.
రమ్ బ్యాచ్.
ఒసేయ్, మిమ్మల్ని వదిలిపెట్టనే.
ఇప్పటిదాకా నాలాంటి మగాళ్ళ జీవితాల్ని నాశనం చేశారు. ఇప్పుడు ఈ చిన్నపిల్లని ఏదో చేయాలని చూస్తున్నారు. చెప్పు, ఆ పాప వెనకాల ఎందుకు పడుతున్నారు? నీతో నిజమెలా చెప్పించాలో నాకు బాగా తెలిసే.
పాపా! పాపా! అమ్మా
సిటీలో ఇప్పటిదాకా దొంగతనాలు చేస్తున్న రంబ్యాచ్ వీళ్ళే అన్నా.
అమ్మా
మా అమ్మ ఆపరేషన్కి ఇచ్చిన డబ్బులు కాచేసింది వీళ్ళే అన్నా.
పాపా, హాస్పిటల్కి వెళ్దాం పోదమ్మా. అమ్మా
నేను బతకనన్నా.
అయ్యో
నేను పోయినా చెల్లెళ్ళకి తమ్ముడికి తోడుగా ఉండేది అమ్మన్నా.
బాబా
నేను పోతే ఒక్కదాన్నే, మా అమ్మ పోతే ముగ్గురు అనాథలైపోతారన్నా.
అయ్యో అమ్మా, నీకేం కాదు.
మా అమ్మని బతికి.
బాబా బాబా బాబా.